అసలు ఎందుకు ఈ నైట్ రైడ్లో ఈ అవసరం అని మీరు అంతా అనుకోవచ్చు. అంటే ఎందుకో మరి నాకు ఏదైనా నా టైం చాలా బాగుంది ఈరోజు. చూస్తున్నారు కదా, టప్ అని బయలిపోయింది, ట్యూబ్ కూడా టైర్ కూడా బయటకు వచ్చేసింది. మనం వెళ్ళేటప్పుడు ఇట్లా చాలా రోడ్ సైడ్ ఇట్లా ఎగ్స్ అమ్ముతూ ఉంటారండి. ఒక ఎగ్
బాగున్నారు, మీ జర్నీ కూడా బాగానే ఉంది, ఇక పైన కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఓకే. లోపలికి వెళ్ళి చూడాలంటే మనం ఇట్లాంటి యాఫ్రాన్ అయితే ఒకటి వేసుకోవాలంటే అండి. ఈ టైంలో ఇటు వెళ్తున్నావు, ఈ రోడ్డు చాలా డేంజరు. నువ్వు దగ్గరలో ఉన్న సిటీకి అయితే వెళ్ళిపోయి అక్కడ స్టే. ఇప్పుడు సెట్ వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఇప్పుడు బరారాలో ఉన్నాను, ఉగాండాలో. బరారా అనేది ఒక సిటీ. ఇక్కడ నుంచి Kabale అనే ఇంకొక టౌన్కి అయితే వెళ్ళబోతున్నాను. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంటే Kabale అనే టౌను. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 150 కిలోమీటర్ల పైనే ఉందండి. మొత్తం కొండ ప్రాంతం. అసలు సైక్లింగే చాలా కష్టం అని చెప్పారు మన తెలుగు వాళ్ళు. బట్ అయినా కానీ మనం వెళ్తున్నాం. మొత్తం కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉంటాయంట. షూట్ చేసుకుంటా మనం అయితే ఈరోజు వెళ్ళిపోదామండి. సో ఎలా ఉంటుంది ఏంటో జర్నీ నాకు కూడా తెలీదు, చూద్దాం. ఇంకొకటి, వెళ్ళేదారిలో మన తెలుగు వాళ్ళది ఏదో పాల ఫ్యాక్టరీ ఉందంటండి. మీ అందరికీ ఐడియా ఉండుంటుంది, దొడ్ల డైరీ అని ఒకటి బాగా ఫేమస్ ఎక్కడ మన ఆంధ్రాలో, ఆంధ్ర తెలంగాణలో. వాళ్ళది సబ్ బ్రాండ్ ఏదో ఉందంట ఇక్కడ, లేక్ డైరీ అని. వాళ్ళు ఏంటంటే నా నెంబర్ ఎట్లా పట్టుకున్నారో కానీ మరి పట్టుకొని మీరు రావాల్సిందే రావాల్సిందే, మా చూపించాల్సిందే చూపించాల్సిందే అంటున్నారు. సో నేను ప్రమోషన్స్ కోసం వెళ్ళట్లేదు, మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే వాళ్ళందరినీ చూడడానికి వెళ్తున్నాను. సో వాళ్ళని కూడా చూసేసి కలిసేసి వెళ్ళిపోదాం. ఏమైనా లస్సీ ఇస్తే బాగుండు, చల్లంగా తాగేసేయచ్చు. మొత్తం రెడీనా సెటప్? చాలా వెయిట్ ఉందండి, అసలు చాలా హెవీ ఉంది. హెల్మెట్ పెట్టామా, దూసుకెళ్ళిపోయామా. చాలామంది సైకిల్కి ఇండియన్ ఫ్లాగ్ పెట్టుకోమన్నారు. అంటే నాకు ఏదైనా కొత్తగా చేయడం ఇష్టం. తల పైనే ఉంది చూసారు కదా ఇండియన్ ఫ్లాగ్. ఇండియన్ ఫ్లాగ్ ఎప్పుడు పైనే ఉండాలి, అంటే ముందర కూడా పెట్టుకోవచ్చు, బట్ ఏదైనా కొత్తగా చేయాలి అందరిలా కాకుండా అని చెప్పి ఇలా పెట్టుకున్నాను. చాలామంది నోటీస్ చేసి ఉంటారు ఈ వీడియోలోనే చెప్తున్నా అది కూడా. గోయింగ్ టు Kabale. కబాలేలో మంచి మంచి బ్యూటిఫుల్ Kabale వరకు వెళ్దాం. వెళ్ళి అక్కడ మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే కవర్ చేద్దాం. ఎలా ఉంటుంది ఏంటో. Bye bye.
నేను వెళ్ళేదారిలో అన్న అయితే కనపడ్డారండి.
ఓకే,
మామూలుగా నేను బయలుదేరిన టైంకి వచ్చేసి అంతా తెలుగు వాళ్ళంతా కూడా వర్క్స్కి వెళ్ళిపోతారు. ఈ అన్న ఏంటంటే నేను వెళ్ళేదారిలో చూసి ఆపారు. సో ఎలా ఉన్నారన్న?
బాగున్నారు. మీ జర్నీ కూడా బాగానే ఉంది.
ఓకే ఓకే అన్న, thanks అన్న.
ఇకపైన కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
అన్న చాలా మంచి వాళ్ళండి. ఇక్కడ నేను స్టేలో ఉన్నానంటే రామకృష్ణ అన్న ప్రధాన కారణం అయితే, రెండో కారణం ఈ అన్న. ఈ అన్న వల్ల నేను ఇక్కడ హెల్త్ బాగోపోయినా కానీ కొంచెం నన్ను మంచిగా చూసుకున్నారు. ఇక్కడే స్టే చేయగలిగాను. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక 1 వీక్ ఇక్కడే స్టక్ అయిపోయాను. అది చాలా thanks అన్న, మంచిగా చూసుకున్నారు.
Okay okay, thank you.
Okay అన్న, సరే అన్న, వెళ్తున్నా మరి.
Okay bro,
Kabale వెళ్తున్నా.
okay bro, safe journey.
okay Bye అన్న.
Okay, bye.
మనం వెళ్ళేటప్పుడు ఇట్లా చాలా రోడ్ సైడ్ ఇట్లా ఎగ్స్ అమ్ముతూ ఉంటారండి. ఒక ఎగ్ వచ్చేసి 500 షిల్లింగులు. మీకు స్క్రీన్ పైన ఇచ్చా ప్రైస్ చూసుకోండి. తక్కువ రేటే ఉంది. మనం 1000 షిల్లింగ్లు ఇచ్చామంటే 2 ఇస్తారు. సో నాకేంటంటే అలవాటు అయిపోయింది ఇక్కడ రేట్లు అవన్నీ కూడా, చాలా రోజుల నుంచి ఉన్నా కదా. సో ఇంకా ఇచ్చేసారు. వెళ్ళేదారిలో మనకి ప్రోటీన్ లెక్కన ఉంటుంది, ఎక్కడైనా తినేసేయచ్చు. నా టైం చాలా బాగుంది ఈరోజు, చూస్తున్నారు కదా. టప్ అని బయలిపోయింది ట్యూబ్ కూడా, టైర్ కూడా బయటకు వచ్చేసింది. మేబీ సూట్ కాదేమో మనం మార్చింది. ఫస్ట్ రోజే నాకు ఏంట్రా బాబు ఇది పంచర్ కుదిరిద్దో కుదరదో, నాకు తెలిసి పగిలిపోయింది, టప్ అని సౌండ్ వచ్చింది. ఎలాగే ఏంటి ఇప్పుడు రోడ్ సైడ్ ఆపుకొని చేసుకోవాలి ఇప్పుడు. నేనేమనుకుంటున్నానంటే 1 కిలోమీటర్ వెళ్తే మన వాళ్ళ డైరీ ఉంది కదా మన తెలుగు వాళ్ళది, అక్కడ మన సైకిల్ పెట్టేసి వాళ్ళ బండి మీద బరారా వెళ్ళి వెనక్కి వెళ్ళి ఆ ట్యూబ్ అయితే కొనుక్కొచ్చుకొని మార్చేద్దాం అని అనుకుంటున్నా. సో ఇక్కడ ఎక్కడా కూడా మన టైరు మార్చుకునేంత ఇన్కన్వీనియంట్గా అనిపించట్లా, అందుకని ముందలకి వెళ్ళిపోయి అదే బెస్ట్. వేలతో పోల్చుకుంటే నాది పెద్ద కష్టం అంటారా చెప్పండి. ఆ వెయిట్ చూడండి ఎంత మోస్తున్నాడో. అదిగోండి లేక్ సైడ్ డైరీ మన తెలుగు వాళ్ళదే. వచ్చేసాను. ఇప్పుడు దీంట్లో సైకిల్ పెట్టేసి నేను వెళ్ళి ట్యూబ్ అయితే కొనుక్కొచ్చుకుంటా ఒకటి. అచ్చం మన గుంటూరు సంగం డైరీ ఉన్నట్టే ఉంది, చూస్తున్నారు కదా. గుంటూరులో కూడా Sangam dairy same blue colour అట్లా ఉంటుంది మొత్తం. వచ్చి గేట్లు అయితే ఓపెన్ చేయించాడు మన కోసం. Thanks అన్నయ్య.
Come, welcome to Lakeside Dairy.
First వచ్చేసి మనం ఫస్ట్ టైర్ అయితే మార్చేసుకుందాం, అది ట్యూబ్ అయితే మార్చేసుకొని వచ్చి లోపల చూద్దాం, ఓకేనా?
Okay okay. Okay, అది గేట్ అంతా కవర్ చేశారా?
ఫస్ట్ ఏ చేశాను ఆల్రెడీ. సేమ్ మాకు గుంటూరులో సంగం డైరీ అని ఉంటుందన్న, ఐడియా ఉందా సంగం డైరీ?
ఓకే. ఐడియా ఉంది కానీ మనం గుంటూరు అంత వెళ్ళలేదు.
చాలా పెద్దదన్న, ఫేమస్.
ఓకే.
సేమ్ అంతే ఉంది చూస్తుంటే, బ్లూ కలర్ మొత్తం పెయింటింగ్ అదంతా.
అవును.
ఈ టైర్ అనేది ఏదైతే ఉందో ఇది తీసేసి మొత్తం సెట్ సెట్ తీసుకెళ్దాం అనుకుంటున్నా,
ఓకే,
అదే బెటర్ మనకి. అన్న సైకిల్ సేఫ్గానే ఉంటుందా?
ఇబ్బంది లేదు, మనకి సెక్యూరిటీ ఉంది, ఫుల్ సెక్యూరిటీ.
ఓకే ఓకే పర్లా, ఇంకా మేమే నమ్మకం అంతే. ఈ సెట్ సెట్ తీసుకెళ్ళిపోయి దీనికి సెట్ అయ్యే ట్యూబ్ అయితే కొనుక్కొని వస్తాను ఇప్పుడు. ఇంక వెళ్ళిపోదాం. బండి ఏదైనా టూ వీలరు, సో తీసారంటే వెళ్ళిపోదాం ఇంకా.
ఉంది, ఇక్కడ ఉంది. జస్ట్ 2 minutes I bring.
Okay అన్న పర్లా.
నేను టైర్ ఎక్కడైతే కొన్నానో వీళ్ళ దగ్గరికి వచ్చాను. అక్కడికి వెళ్ళిపోయి ఇంకేంటంటే ఈ టైర్ కూడా నేను ఎక్స్చేంజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ లాక్ అనేది తప్పిందంటే ఇది గ్రిప్ సరిగ్గా లేదని అర్థం. మనం టైర్ కూడా ఇంకోటి ఎక్స్చేంజ్ తీసేసుకున్నాం అంటే మనకి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అంటే ఎక్స్చేంజ్ ఇచ్చేసారు మనకి టైర్ అయితే లక్కీగా. Thank you very much brother. So tube ఒకటి తీసుకున్నాను వీళ్ళ దగ్గర. ఈ ట్యూబ్ వచ్చేసి 28C, మన టైర్ వచ్చేసి 35C. Set అవ్వదు యాక్చువల్గా, మరి వీళ్ళు సెట్ అయ్యిద్ది అంటున్నారు. నాకు వేరే ఆప్షన్ లేదు, ఎక్కడికి వెళ్ళినా ఇంక ఇదే ఉంది. సో తీసేసుకున్నాను ఒకటైతే tube. How much brother? Okay, ఇది వచ్చేసి 15,000 షిల్లింగ్లు అండి. వామ్మో ఏంటండి ఇంత రేట్ ఉంది, ఇండియాలోనే తక్కువ రేట్ కదా. సరే ఇంకా మనమైతే అక్కడికి వెళ్ళేసి మార్చేసుకుందాం. Bro 100% fit sure? చూడండి చాలా కాన్ఫిడెంట్ చెప్తున్నారు. వెళ్ళి చూద్దాం ఇంకా అక్కడికి వెళ్ళి. ఇది కూడా పని చేయట్లే గాలిది, ఏంటో నాకు అన్ని దరిద్రాలు. ఇప్పుడు ఆన్ అయిందిలే, ఆన్ అవుతుంది ఆఫ్ అవుతుంది. అన్నీ కొత్తవి కొనుక్కోవాలి అయితే. ఫైనల్గా ఫిట్ చేశాను. సో ఇది కూడా తెలియదండి, రైడ్లోనే తెలిసింది మనకి. ఆరు మేనేజర్ గారండి ఇక్కడ. ఇది లేక్ డైరీ, ఏంటి సార్ దీని పేరు?
Lake side dairy limited.
Lake side dairy. Dodla dairy ఏదైతే ఉందో దాని కింద సబ్ బ్రాండ్ ఇక్కడ బరారా. యాక్చువల్గా దొడ్ల డైరీతోనే స్టార్ట్ చేద్దామని అనుకున్నారు ఇక్కడ. అది కుదరక ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే గవర్నమెంట్, ఇక్కడ గవర్నమెంట్, అందుకని లేక్ సైడ్ డైరీ అనే పేరుతో అదే ఫార్ములాతో ఇక్కడ పెట్టారు. అంతేనా సార్?
అవును అవును.
ఈసారి ఏంటంటే మనకి చూపిస్తా అన్నారు లోపల ఎలా ఉంటుంది ఏంటనేది. నేను ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైము ఇలా ఒక దాంట్లోకి వెళ్ళి చూడడం, నేను మీ అందరూ చూసినందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది. ఓకే సార్, వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేస్తారు ఏంటి?
Yeah sure.
లోపలికి వెళ్ళి చూడాలంటే మనం ఇట్లాంటి యాఫ్రాన్ అయితే ఒకటి వేసుకోవాలంట అండి. దాంతోపాటు షూస్ ఈ ఖచ్చితంగా వేసుకోవాలంట. ఇది దీన్ని ఏమంటారండి?
Head gear
okay, ఇది హెడ్ గేర్ అంట. ఇవన్నీ వేసుకోవాలి. ఎలా ఉంది, సెట్ అయిందా నాకు? నెక్స్ట్ సో షూ, వీటిని సేఫ్టీ షూస్ అంటారండి.
super ఉంది. ఎస్, ఈవెన్ ఫుడ్, ఎందుకంటే మనకి బయట నుంచి వస్తుంటాం కదా, సో హైజీన్ కోసం మనము
బాగుంది బాగుంది. ఓకేనా సార్, వెళ్దామా?
ఎస్ వెళ్దాం.
మీరు మాత్రం మామూలు షూస్ వేసుకున్నారు, నాకు ఇచ్చేసారు. నా షూస్ అక్కడ ఇప్పించేసారు.
శానిటైజర్.
ఇదిగోండి శానిటైజరు, దీంట్లో కాళ్ళు పెడితే శానిటైజ్ అయిపోతాయి అన్నమాట. క్రిములేమి లోపలికి వెళ్ళకుండా చెప్పాలంటే. ఆయన కూడా మనం చెప్పిన తర్వాత షూ వేసుకుంటున్నారు. అబ్బో అసలు మామూలు ఫాలో అవ్వట్లేదండి, చేతులు కూడా శానిటైజ్ చేసుకొని వెళ్ళాలంట. ముందుగా లోపల పైప్స్ అయితే ఉన్నాయి, వీటిల్లో మిల్క్ అయితే మనకి ప్రాసెస్ అయ్యి వస్తుందంట. రైతుల దగ్గర నుంచి ఏదైతే మిల్క్ కొనుక్కుంటారో ఆ మిల్క్ పచ్చిపాలు మొత్తం కూడా ప్రాసెసింగ్ చేసి మనకి దీంట్లోకి వస్తుంది. అసలు లోపల సౌండ్ మామూలుగా లేదండి, ఒక్కసారి వినండి ఎలా ఉందో. ఇదిగోండి ఎక్విప్మెంట్ ఈ విధంగా ఉంది.
ఫిల్టర్ చేసిన పాలు మొత్తం కూడా మిషన్ల సహాయంతో నీట్గా ప్యాక్ చేసుకొని ఈ విధంగా అయితే బయటకు వస్తున్నాయి. వీళ్ళ దగ్గర వర్క్ చేసే స్టాఫ్ నీట్గా వాటిని ప్యాక్ చేసి వాటిని తీసుకువెళ్ళి కోల్డ్ స్టోరేజ్లో అయితే పెట్టుకుంటారు. ఈ కోల్డ్ స్టోరేజ్లో వాళ్ళకి వచ్చే ఆర్డర్లను బట్టి వాళ్ళైతే సప్లై చేస్తారండి. ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తానికి. ఇక్కడ ఎక్కువగా సేల్ అయ్యేది యోగట్ అండి. యోగట్ అంటే మన సైడ్ పెరుగు అంటాం. ఇక్కడ యోగట్లో వీళ్ళు ఫ్లేవర్స్లా పెట్టి అమ్ముతారు. యోగట్ ప్యాకెట్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. చూసారు కదా లోపల పాల డైరీ అదంతా కూడా ఆ విధంగా ఉంది. నేను ఆ స్టాఫ్ని కూడా చూపిస్తా అన్నారు. సరే పదండి సార్ చూద్దాం. మన తెలుగు వాళ్ళ అంతా
తెలుగు వాళ్ళు ఉంటారండి ఇక్కడ, తెలుగు వాళ్ళు తక్కువ మంది ఉంటారు కదా.
ఇప్పుడు చూసేది మన ఆఫ్రికన్ స్టాఫ్నా?
ఆఫ్రికా అంతా ఆఫ్రికా స్టాఫ్ ఇప్పుడు మనం చూసేంత కూడా
ఇప్పుడు వాళ్ళకి 3 పూట్ల తిండి మరి అదంతా ఎలా అండి?
మనమే ప్రొవైడ్ చేస్తాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, తర్వాత డిన్నర్ అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాము.
ఓహో ఓహో సూపరు. అది కూడా తింటున్నారు మొత్తం అందరు కూడా. హాయ్ గాయ్స్, స్టాఫ్ అంతా కూడా ఈ విధంగా ఉన్నారు ఇక్కడ. This is matooke, right? Matooke and beans, very healthy food, చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అదంతా. అన్లిమిటెడ్ తినేయొచ్చా ఇక్కడ? ఎంత కావాలంటే అంత, ఎంత కావాలంటే అంత తినేయొచ్చు అంట.
ఎంత కావాలంటే
భయ్యా ఎప్పుడైనా మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వస్తే ట్రావెలర్లు ఎవరన్నా తినొచ్చా ఫుడ్?
తినచ్చు, పక్కా తినచ్చు. Happy welcome.
ఇదిగోండి వచ్చేసేయండి ఇక్కడికి.
ఎవరి
బరారా ఉగాండా ఎప్పుడైనా వచ్చినప్పుడు లాగిచ్చేసేయండి, ఫ్రీ ఫుడ్. నేను అడిగిన ఈ వింత ప్రశ్నకి వాళ్ళల్లో ఒక ఆలోచన కలిగింది. భోజనం చేసి వెళ్ళాలని మొహాటం పెడుతున్నారు. ఎలాగో భోజనం టైం అయింది, ఇంకా తినేసేసి మన వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళిపోదాం. ఇంక వెళ్ళిపోతున్నాను అన్నయ్యలు, మంచిగా చూసుకున్నారు, ఫుడ్ పెట్టారు, ఆతిథ్యం ఇచ్చారు.
Okay.
ఉన్న కాసేపు ఇది ఒక మెమరీ మనందరికీ. నేనైతే వెళ్ళిపోతున్నా. రా రా అన్నయ్య రా. ఈ అన్నయ్య తెలుగు వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు ఇంకా లోపల, వాళ్ళంతా కూడా వచ్చారంటే పనులన్నీ ఆగిపోతాయి కదండి. సో ఇంక నేనైతే వెళ్ళిపోతున్నాను. Bye bye.
Bye. Bye.
ఇప్పటి వరకు నేను వచ్చిన 25 కిలోమీటర్ల దూరం రోడ్లు అయితే నిజంగా అద్దిరిపోయినాయండి, చాలా బాగున్నాయి. సైకిల్ తొక్కుతున్నా కానీ నాకు చాలా కంఫర్ట్ ఉంది. నాకు సైకిల్ కంఫర్ట్ ఉండడానికి ఇంకొక రీజన్ ఏంటంటే అదండి టైరు. దానివల్ల ఏంటంటే ఇప్పటి వరకు నేను ఎక్కడా కూడా ఆగలా, నడిపి ఇలా తొక్కుంటూనే వస్తున్నాను, ఎత్తులు కానీ డౌన్లు కానివ్వండి. వెళ్ళేదారిలో పళ్ళు అవి కూడా అమ్ముతారు. సో ఇదైతే తీసుకున్నా, 1000 షిల్లింగ్లు అంట. మొత్తం చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని రోడ్ సైడ్ మొత్తం అమ్ముతారు, కూరగాయలు కానివ్వండి మొత్తం కూడా. ఈ పండు పేరు ఏం పేరు నాకు తెలీదు, చూడండి ఎలా ఉందో. లోపల ఒలిస్తే ఇలా ఉంది, ఏదో తేడాగా ఉంది, లైట్గా ఉంది స్వీటు ఏదో అట్లా.
నేనేదో కొండలు ఉంటాయి అనుకున్నా కానీ ఇప్పటివరకు అయితే మొత్తం కూడా ప్లెయిన్గానే అనిపిస్తుందండి. అంటే నాకు తొక్కినట్టు కూడా ఏమని అనిపించలేదు పెద్దగా. ఎందుకు అంటే మేబీ ఈ టైర్ల మహత్యమేమో, తొక్కుతున్నట్టు కూడా అనిపించలేదు ఇప్పటివరకు. ఇంకా 60 కిలోమీటర్లే ఉంది నా గమ్యం, చాలా దూరం వచ్చేసాను. అసలు ఆ లొకేషన్లో మామూలుగా లేవు. ఇది కొండే ఇప్పుడు మనం ఎక్కింది, కానీ నాకు ఎలా ఉందంటే మామూలుగానే ఉంది, ఎక్కుతున్నట్టు కూడా లేదు. ఏమైనా చూపిద్దామన్నా కానీ ఈ రోడ్లు తప్పితే ఇంకేం కనపట్లేదు. ఇక్కడ ఇటుకరాళ్ళు సేమ్ మన సైడ్ తయారు చేసినట్టే తయారు చేస్తారనుకుంటా అండి. ఓ చూస్తున్నారు కదా. సో వీళ్ళంతా ఏంటంటే ఇక్కడ అరుస్తున్నారు వీడియో తీయొద్దు వీడియో తీయొద్దని. బట్ అయినా మనం వింటామా, కొట్టిపడేయం. అదిగోండి. సో నా ధైర్యం ఏంటంటే వాళ్ళు ఆవాజాన్ని అరుస్తున్న వీడియో ఎందుకు తీస్తున్నానంటే మీకు ఒకటి చూపిద్దామని ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది. నా వరకు దాంట్లో తప్పులేదు చూపించడంలో, మరి వాళ్ళు ఎందుకు అరుస్తున్నారు ఏంటో. రెండోది, మనం భయపడితేనే ఎదుటోడు భయపడతాడు, లేదు అంటే మన ధైర్యమే ఎదుటోడి భయం. అది ఇదిగోండి మొత్తం కూడా మట్టి కప్పేశారు చూసారు కదా, ఇటుకరాల చుట్టూతా ఈ విధంగా ఉంది ఇక్కడ. నాకు తెలిసి నేను వెళ్ళేటప్పటికి నైట్ 8-9 అయింది, చూద్దాం. నాకంతా మ్యాజిక్లా ఉంది మొత్తం. చూస్తున్నారు కదా సైకిల్ డౌను అదే వెళ్ళిపోతుంది అనమాట. అంటే నాకు ఎక్కేది తక్కువ ఉంది, దిగేది ఎక్కువ ఉంది. దానివల్ల ఏంటంటే నేను చాలా దూరం వచ్చేసాను ఈజీగా సైకిల్ పైన. దగ్గర దగ్గర ఇంకా నేను 40 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాను సిటీకి. 40 కిలోమీటర్స్ అంటే చాలా తక్కువ అండి. ఇంకొక రీజను, నేను ఎప్పుడు తొగ్గలిగేవాడిని కదా సైకిల్, అంటే ఎత్తులు వచ్చినప్పుడు. ఈ టైర్లు మార్చడం బాగా ప్లస్ అయిపోయింది. ఇన్ని రోజులు ఈ టైర్ల వల్ల నేను ఎంత లాస్ అయ్యానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అసలు చాలా ఈజీగా ఉంది తొక్కుతున్నా కూడా ఇంతకుముందుతో కంపేర్ చేస్తే. ఖచ్చితంగా వర్కౌట్ అయిందని చెప్పుకోవచ్చు మనం మార్చిన టైర్లు. సో నేనైతే హ్యాపీ. ఇక మీదట ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు, నా గమ్యాన్ని ఇంకా వేగంగా చేరుకుంటున్నాను నేను. సో నాకు తెలుసు ఈరోజు నేను వెళ్ళేటప్పటికి నైట్ అయిపోద్దని ఖచ్చితంగా, కానీ నేను వెళ్ళిపోతానండి. ఎందుకు అంటే అక్కడ తెలుగు వాళ్ళు స్టే ఇస్తా అన్నారు. చుట్టుపక్కల పెట్రోల్ పంపుల్లో కూడా అంత సేఫ్ కాదు, ఎందుకంటే మొత్తం విలేజ్ ఇటు చూసుకున్నా కానీ ఒక టౌన్ కూడా లేదు ఇటు. ఆ పెట్రోల్ పంపుల్లో స్టే చేయడం అంత సేఫ్టీ కాదు. ఇంకోటి ఏదైనా రెస్టారెంట్ ఇట్లా ఉండాలన్నా కానీ బాగా ఖర్చు, చాలా ఖర్చు అనమాట. అంటే ఒక 1000 అట్లా పెట్టుకోవాలి. అదేదో కొట్టేశానంటే ఒక 3-4 గంటలు ఎట్లా కొట్లా నాకు డబ్బులు మిగులుతాయి కదా, ఆ డబ్బులకి నేను కడుపు నిండా ఫుడ్ తిన్నా కానీ బాగుంటుంది కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవడం. సో నేనైతే కొట్టేస్తాను ఈ నైట్ అయినా కానీ లేట్ అయినా కానీ.
ఈ నైట్ జర్నీలో మనం ఫాలో అవ్వాల్సింది బ్యాక్ లైట్ ఒకటి ఉంటుందండి, బ్లింక్ అయ్యే లైట్, అదొకటి ఒకటి పెట్టుకోవాలి. ఇది ఇంకా బ్లింక్ అవుద్ది ఇట్లాగా పెట్టేసా. జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తే సేఫ్టీ లైట్, ఇది ఖచ్చితంగా ఉండాలి మనకి. ఓ సారీ సారీ బ్రదర్, చూసుకోవాలా, సారీ సారీ సారీ, అంతే చూసుకోవాలి. ఇప్పుడు సెట్, వెళ్ళిపోదాం. ఈ లైట్ అయితే ఉండాలి, ఫ్రంట్ లైట్ ఉన్నా లేకపోయినా. ఏ వద్దంటే ఏమన్నా పోతాడు అంటాడే, నైట్ టైం ఎవడొచ్చి గుద్దేస్తాడా అని అదొక భయం. ఏడేదో పెట్రోల్ పంప్ కూడా ఉంది, వెళ్ళి అడిగి స్టే చేయొచ్చు చేయాలనుకుంటే. కానీ మూర్ఖంగా వెళ్ళిపోతున్నా. మూర్ఖుడిని నేను ఒక మూర్ఖుడిని. ఇప్పుడే ఒక బండి మీద వెళ్తా ఒకళ్ళు అడిగారు, నువ్వు తొందరగా టౌన్లోకి వెళ్ళిపో అని చెప్పారు. సో అంటే ఆఫ్రికా వాళ్ళే డేంజర్ కాదు, డేంజర్ అని చెప్తున్నారు. ఆ విధంగా ఉంది, మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఒక లారీ వెళ్తుంది. అసలు ఎందుకు ఈ నైట్ రైడ్లో ఈ అవసరం అని మీరు అంతా అనుకోవచ్చు. అంటే ఎందుకో మరి నాకు ఏదైనా అనుకుంటే చేసేయాలి. చిన్నప్పటి నుంచి ఒక దాన్ని ఏమంటారు, నేను ఏదైనా అనుకున్నానంటే అది చెయ్యాలి, అది ఆ పని అయిపోవాలి అంతే. నేను ఏదైనా అనుకుంటే, ఇప్పుడు నాకు ఏదైనా కావాలనుకున్నా కానీ అది మొండోళ్ళ పట్టుబడతాను అన్నమాట. నేను అది చెయ్యాలి, నాకు అది కావాలని. కానీ ఏదో ఒక రోజు నన్ను అది ఖచ్చితంగా దెబ్బతీస్తుంది. మంచి అలవాటు కాదండి అది. నేను అనుకున్నదే జరగాలి, నేను అనుకున్నదే చేయాలని ఎప్పుడు అనుకోకండి నాలాగా. సో రిస్కులు వద్దు. ఇప్పుడే ఒక ఇద్దరు ఆఫ్రికా వాళ్ళు వెళ్తా వెళ్తా ఏమన్నారంటే, అవసరమా ఇప్పుడు ఈ టైంలో ఇటు వెళ్తున్నావు, ఈ రోడ్డు చాలా డేంజరు, నువ్వు దగ్గరలో ఉన్న సిటీకి అయితే వెళ్ళిపోయి అక్కడ స్టే చేయన్నారు. బట్ అయినా కానీ లేదు, నేను కబాలే వెళ్ళిపోవాలి ఈరోజు ఎట్లా అయినా కానీ. చూస్తున్నారు కదా ఎవరు లేరు. సో నాకు ఇంక అలవాటు అయిపోయింది ఇట్లాగా. సో నాలో నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడే నన్ను ఇద్దరు బోడా బోడా, అదే ఇక్కడ బైక్ ట్యాక్సీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు విజిల్ ఊది హే బ్రో హే బ్రో అని అన్నారు. నాకు మన తెలుగు వాళ్ళు స్టే ఇస్తా అన్నారు కదా ఇక్కడ Kabale అంటే Kabale వచ్చినట్టు ఆల్మోస్ట్. వాళ్ళు ఎవరు ఏం పిలిచినా ఆగొద్దని చెప్పారు, నేను అంతే వచ్చేసాను. మామూలుగా అయితే పిలిస్తే ఆగే అలవాటు ఉంది నాకు, వచ్చేసా అంతే. ఇంకో పెద్ద సమస్య వచ్చి పడింది నాకు. అదేంటంటే మన ఇప్పుడు ఇక్కడ నాకు లక్కీగా ఒకళ్ళు దొరికితే చాలనుకుంటా ఎప్పుడు. అలాంటిది వీళ్ళు నా సబ్స్క్రైబర్లు అంట, నా వీడియోలు రెగ్యులర్గా చూస్తారంట. మా ఇంటికి రా మా ఇంటికి రా అని చెప్పి చంపేస్తున్నారు నన్ను. ఎవరింటికి పోవాలో అర్థం కావట్లే. ఇద్దరు ఫుడ్ ప్రిపేర్ చేశారంట నా కోసం. ఇప్పుడు వాళ్ళిద్దరిని ఈ ద్విచక్ర వాహనం మీద నేను కవర్ చేయాలా ఏంటో, అన్ని పరీక్షలు నాకే. వెనకమాల వీపి నొప్పి బాగా ఎందుకో.
Kabale ఇది సిటీ అవుట్స్కట్స్, లోపలికి వెళ్తే Kabale అనేది టౌను, అది వస్తుంది అనుకుంటా. గూగుల్ మ్యాప్ ప్రకారం నైట్ టైం ఏం అర్థం కావట్లా. Welcome to Kabale. వచ్చేసాం. రోడ్లు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ.
ఎవరు ఆర్కే అన్న, రామకృష్ణ అన్న?
కాదు కాదు కాదు, వీడియో భయ్యా.
నన్నేం తీయకలే అన్న, నన్ను తీయమాకన్నా.
ఆంజనేయులు అన్న పేరు. ఇదిగోండి ఈ అన్న వచ్చేసి ఆంజనేయులు అన్న, మీ పేరు?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు అన్న పేరు. మనకి చేయిస్తా అన్నారు. ఇంకో ఆయన ప్రసాద్ అని ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన కూడా రా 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 అంటున్నారు. బట్ మనకందరూ కావాలి, ఎవరిని వదులుకోకూడదు, అందరినీ న్యాయం చేద్దాం. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మన తెలుగు వాళ్ళు ఇక్కడ లేకపోతే పరిస్థితి ఏంది? ఒక తెలుగుడు ఆఫ్రికా వచ్చాడు, ఆడి పరిస్థితి ఏంది? ఎక్కడ ఎత్తుకోవాలి? అన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఈయన లేకపోతే పరిస్థితి ఏంటి? భగవాన్, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. టౌన్ ఇది. సైకిల్ వచ్చేసి అన్న వాళ్ళ ఇంట్లో పెట్టేసాను ఇక్కడే. ఇదిగో ఇదే అన్న ఉండే రూము, వీరాంజనేయులు అన్న. వాళ్ళకైతే చెప్పేశాను వచ్చి మిమ్మల్ని కలుస్తాలేండి, ఫుడ్ ఈ అన్న దగ్గర తినేస్తాను, ఎందుకంటే కడుపులో కూడా కొంచెం తేడాగా ఉంది, మళ్ళీ అక్కడ ఇక్కడ అదేని మిక్సింగ్. మళ్ళీ వెళ్దాం కావాలంటే, ఉంటాం కదా ఇక్కడే. చికెన్ కూర, అన్నం, ఉల్లిపాయలు, నిమ్మకాయలు, చాలురా బాబు చాలు, ఇంత మించి ఏం కావాలి ఇంకా. ప్రశాంతంగా తినేసి పనుకుంటానండి. నాకైతే నిజంగా దోలు తీరిపోయింది నాది. ఈ బ్యాక్ కొంచెం పెయిన్ ఉంది తప్పితే మిగతాది మొత్తం ఓకే. కాళ్ళు నొప్పులు ఇట్లా అయితే ఏం లేవు నాకు. బ్యాక్ ఒకటి కొంచెం పెయిన్ ఉంది, సెట్ అయిపోయిందిలే ఒక రోజులో. అది చాలా రోజులు అవుతుంది కదా సైక్లింగ్ చేసి, దాని ఎఫెక్ట్ అయ్యి ఉండేది అంతే. మొత్తం ఓకే. అంటే మన ముందు ఏదైనా కష్టం ఉందనుకోండి ఆలోచిస్తూ ఉంటాం, అరే కష్టం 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 అని. అదే ఆ కష్టాలన్నీ దాటుకుని వస్తే సుఖం, ఆ కష్టం ఇంకా తెలియదు అనమాట మనకి. సో జరిగిపోయిన దాని గురించి ఆలోచించకూడదు, జరగబోయే దాని గురించి ఆలోచించాలి అంటే ఈ వీడియో ఎండ్ చేద్దాం. సో ఎప్పట్లా ఒక లైక్ అయితే కొట్టేసేయండి, మన వాళ్ళకి షేరు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీరంతా, మరి అప్పుడే మనకి 1 మిలియన్ అయిపోతారు తొందరగా, బాగుంటుంది. సో మరి ఇంక నేనైతే చెప్పే కదా ఉంటాను, బాయ్ బాయ్.